Breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి సంధ్యా థియేటర్ ఘటనపై అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. allu arjun నివాసం నుంచి రియాక్షన్ వచ్చింది. సాయంత్రం ఏడు గంటలకు మీడియా ముందుకు రాబోతున్నారు allu arjun. తన నివాసంలో మీడియాతో మాట్లాడబోతున్నారు allu Arjun. C M Revanth Reddy Sandhya theatre ఘటనపై అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. allu arjun నివాసం నుంచి రియాక్షన్ వచ్చింది. సాయంత్రం ఏడు గంటలకు మీడియా ముందుకు రాబోతున్నారు allu arjun. అయితే తన నివాసంలో మీడియాతో మాట్లాడబోతున్నారు Allu Arjun. C M Revanth Reddy Sandhya theatre ఘటనపై అసెంబ్లీలో కీలక ప్రకటన చేశాక allu arjun నివాసం నుంచి రియాక్షన్ వచ్చింది. సాయంత్రం ఏడు గంటలకు మీడియా ముందుకు రాబోతున్నారు allu arjun. తన నివాసంలో మీడియాతో మాట్లాడబోతున్నారు allu Arjun. రైట్, allu arjun తన నివాసంలో మీడియాతో మాట్లాడబోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ మరింత సమాచారం అందిస్తారు. Srikanth,
Good evening. So cinema industry కంటే allu arjun press meet పెట్టి ఏం మాట్లాడబోతున్నారు అన్న దానికంటే ముందు అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు అన్న విషయం ఒకసారి మాట్లాడితే బాగుంటుంది. సినిమా ఇండస్ట్రీకి సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు ఒక ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారని చెప్పాలి. ఇక మీద అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆయన ఉన్నంత కాలం టికెట్ ధరల పెంపు విషయం కానీ బెనిఫిట్ షోలు ఉండవు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది.
తాను సీఎం గా ఉన్నంత కాలం వీటికి అనుమతి ఇవ్వం అంటూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైనా అంటే తాము అధికారంలో ఉన్నంత కాలం సినిమా వాళ్ళ ఆటలు సాగనివ్వం అంటూ కూడా ఒక స్పష్టమైనటువంటి క్లియర్ కట్ వార్నింగ్ మాత్రం సినీ ఇండస్ట్రీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు శశి దీంట్లో పాయింట్ ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సినిమా ఇండస్ట్రీ కానీ ఆ గవర్నమెంట్ కానీ కలుపుగోలుగానే ముందుకెళ్లారు. ఎక్కడా కూడా సినిమా ఇండస్ట్రీని డీవియేట్ చేసుకుంటూ ముందుకెళ్ళలేదు. బట్ రేవంత్ రెడ్డి విషయంలో మాత్రం కొంత డీవియేషన్ కనిపిస్తోంది. సినిమా ఇండస్ట్రీ ఒకతాటిపై ఉంది, ప్రభుత్వం ఒకతాటిపై ఉంది, అది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సినిమా వాళ్ళు వ్యాపారాలు చేసుకోండి అన్నటువంటి సీఎం మనుషుల ప్రాణాలతో చెలగాటం ఆడితే మాత్రం చూస్తూ ఊరుకోమంటూ కూడా తేల్చి చెప్పడం జరిగింది. చట్టం అందరికీ ఒక్కటే, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉండదంటూ కూడా అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసినటువంటి విషయంలో చట్టం అందరికీ సమానమే, చట్టం తన పని తాను చేసుకోపోతుంది అంటూ కూడా స్పష్టమైనటువంటి ఒక క్లియరెన్స్ అంటే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఒక స్టేట్మెంట్ మాత్రం సినిమా ఇండస్ట్రీకి ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఈ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అంశాన్ని ఒకసారి తీసుకుంటే గనక, ఆ రోజు అక్కడికి థియేటర్ కి రావద్దు, సంధ్య థియేటర్ కి రావద్దు అంటే వీళ్ళు వస్తాను లేక ఇచ్చినటువంటి క్రమంలో ఏసీపీకి సంధ్య థియేటర్ కి రావద్దు, అక్కడికి వస్తే కనుక ఖచ్చితంగా సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ వీళ్ళంతా ఒక ర్యాలీ చేసుకుంటూ అభివాదం చేసుకుంటూ వీళ్ళు రావడం జరిగింది. అక్కడ ఒక బాబు ప్రాణం ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. సో ఆయన కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కరోజు జైలు పోయేస్తే ఒక్కరోజు కోర్టుకు పోయి అది కూడా జైల్లో కొద్దిసేపు ఉండొచ్చినటువంటి వ్యక్తికే ఇంతటి పరామర్శలు చేశారు మీరు. సినిమా ఇండస్ట్రీ మొత్తం పోయి అల్లు అర్జున్ ఇంటికి పోయి పరామర్శ చేశారు. అసలు ఆ బాబు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, చావు బతుకుల పరిస్థితిలో ఉన్నాడు. ఆయన ఎవరైనా పరామర్శించారా? సినిమా ఇండస్ట్రీ ఎందుకు ఇట్లాంటి బిహేవియర్ చేస్తోంది అంటూ కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కనిపిస్తోంది. కొంతమంది చేసినటువంటి కామెంట్స్ కూడా ఆయన ఈ రోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. తనను చాలా నీచంగా తిట్టుకుంటూ కొంతమంది పోస్టులు పెడుతున్నారు. మంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి కూడా అడ్డగోలు పోస్టులు పెడుతున్నారు. ఆ హీరో ఏదో భగవత్ స్వరూపుడు అన్నట్టుగా హంగామా చేశారు అంటూ కూడా విమర్శించారు. ముఖ్యమంత్రిని తిట్టడానికే నీచమైనటువంటి భాష వాడుతున్నారు, ప్రజల ప్రాణాలు తీస్తుంటే కూడా వాళ్ళని ఏం చేయొద్దా అంటూ ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. అంతేకాదు, స్టార్ గానీ లేదంటే ఫిల్మ్ స్టార్ గానీ సూపర్ స్టార్ గానీ పొలిటికల్ స్టార్ గానీ వీళ్ళకి ఏం ప్రత్యేక ప్రివిలేజ్ ఏమైనా ఉంటుందా అంటూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి క్వశ్చన్ చేయడం జరిగింది. సినిమా వాళ్ళు హత్యలు చేసినా విచారణ చేయొద్దా అంటూ, అంటే చట్టం ఏమైనా చేద్దాం అట్లాంటిది అంటూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి చేసినటువంటి అంటే ఆయన మాటల్లో కొంత క్లారిటీ మాత్రం కనిపించిందని చెప్పాలి. సో ఓవరాల్ గా ఏదైతే సంధ్యా థియేటర్ లో ఒక బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి, ఆ ఘటనను చాలా సీరియస్ గా ప్రభుత్వం తీసుకుంది, దానిపైన కేసులు కూడా నమోదు చేసింది. అందులో ఏ వన్ గా హీరో అల్లు అర్జున్ ఉన్నారు. అల్లు అర్జున్ పైన పోలీసులు కేసు నమోదు చేయడం, అరెస్ట్ చేయడం, ఆయన కోర్టుకు వెళ్ళడం, ట్రయల్ కోర్టుకు వెళ్ళడం, నాంపల్లి ట్రయల్ కోర్టు, ఆ తర్వాత హైకోర్టులో ఆయనకు బెయిల్ రావడం, ఇవన్నీ చకచక జరిగిపోయినాయి. Next day morning Allu Arjun బయటికి రావడం జరిగింది. కాకపోతే ఈ రోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ అంశాన్ని ప్రస్తావించినటువంటి నేపథ్యంలో మరికొద్ది సేపట్లోనే, ఇంకొక గంట సేపట్లో అల్లు అర్జున్ ఈ అంశం పైన ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధమయ్యారు. అయితే allu arjun ఏం చెప్పబోతున్నారు? ఇప్పటికే allu arjun ఈ అంశానికి సంబంధించి జైలు నుంచి బయటికి రాగానే రెండు సార్లు ఆయన ప్రెస్ ప్రెస్ ముందు మాట్లాడడం జరిగింది, మీడియా ముందు మాట్లాడడం జరిగింది. ఆ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి నేను పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తాం, వాళ్ళకి మేము నష్టపరిహారం అందజేస్తాం, వాళ్ళ కుటుంబానికి కావాల్సినటువంటి అన్ని చూస్తాం, ఆ బాబుకు సంబంధించినటువంటి ఆ వైద్య సంబంధించినటువంటి ఆ ట్రీట్మెంట్ ఖర్చులు కూడా మేము చూసుకుంటాం అంటూ చెప్పడం జరిగింది. At the same time Allu Aravind కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ బాబును పరామర్శించడం జరిగింది, ఆ బాబును చూడడం జరిగింది. ఆ తర్వాత సివి ఆనంద్ కూడా, హైదరాబాద్ కమిషనర్ సిబి సివి ఆనంద్ కూడా వెళ్ళి ఆ బాబును పరామర్శించడం జరిగింది. బట్ ఒక లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ లో ప్రస్తుతానికి శ్రీతేజ బాబు కొట్టుమిట్టాడుతున్నాడు. ప్రస్తుతానికి వెంటిలేషన్ పైన ట్రీట్మెంట్ నడుస్తోంది, ఫ్లూయిడ్స్ నడుస్తున్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అసెంబ్లీలో ఈరోజు చర్చ జరిగినటువంటి నేపథ్యంలో ఈ రోజు allu arjun మరి కాసేపట్లో ఏడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. సో allu arjun ఏం మాట్లాడబోతున్నారు? అందుకే ఇప్పటికే చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ఇందులో ఏది పుష్ప టూ సినిమాలో వచ్చినటువంటి లాభంలో టెన్ పర్సెంట్ ఆ కుటుంబానికి ఇవ్వాలి అన్నటువంటి ఒక స్లోగన్ కూడా ఇప్పటికీ ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు కూడా డిమాండ్ చేస్తున్నారు.
Okay right
allu arjun రెమ్యునరేషన్ కూడా ట్రాన్స్ఫర్ చేయాలి అన్నటువంటి డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి.
right Srikanth
సో వీటన్నిటి నేపథ్యంలో ఏడు గంటలకు allu arjun ఏం మాట్లాడబోతున్నారు అన్నది మాత్రం చూడాలి శశిరేఖ.
okay right thanks for updates Srikanth.